ప్రజలంతా మన వైపే అని వైసీపీ అధినేత జగన్ అంటున్నారు. ఆ మాట ఆయన ఎన్నికల్లో ఓడిన అతి కొద్ది రోజుల నుంచే అంటూ వస్తున్నారు. వైసీపీ చేసిన మంచి ప్రతి ఇంట్లో ఉందని కూడా చెప్తున్నారు. అందుకే వైసీపీ ముందుండి మంచి కాలం అన్నట్టుగా ఆయన ధీమాగా ఉంటున్నారు. తాజాగా పులివెందుల పర్యటనలో ఉన్న జగన్ వచ్చిన జనాలను చూసి అలాంటి వ్యాఖ్యలనే చేశారు. వైసీపీ మంచి చేశారన్నది నిజం. అయితే అది ఒకవైపే. సంక్షేమమే ప్రథమావధిగా ఎంచుకొని వైసీపీ ముందుకు సాగింది. అదే సమయంలో అభివృద్ధిని వైసీపీ పూర్తిగా వదిలేసింది. ఈ నేపథ్యంలో ఓటమి పాలైంది. అంతేకాదు, చేసిన మంచిని చెప్పుకోలేకపోయింది అని కూడా ఉంది. సరే, జగన్ భావిస్తున్నట్లుగా ప్రజలంతా వైసీపీ వైపే ఉన్నారు అని అనుకున్నా వారి పోలింగ్ బూతుల దాకా తెప్పించి ఓట్లు వేయించే క్యాడర్ ఆ పని చేసిందా అన్నది కూడా కీలకమైన ప్రశ్నగా మారింది. వారంతా 2019 ఎన్నికల్లో చక్కగా పనిచేశారు. 2024 వచ్చేసరికి సైలెంట్ అయ్యారన్న ప్రచారం సాగింది. ఈ కారణాల వల్లనే ఓటమి వరించింది అని కూడా ఒక విశ్లేషణ ఉంది. అలాగే పార్టీ లీడర్లలో ఉన్న అసంతృప్తి వల్ల కూడా పార్టీ ఓటమి పాలైందని అందరూ అంటున్నారు. ఇలా చూసుకుంటే పార్టీ వైపే అన్ని వేళ్లు వెళ్తున్నాయి. ప్రజల్లో బలం ఉండడం వేరు, అది ఓట్ల కింద కన్వర్ట్ కావడం వేరు. ఎంతటి ఆదరణ ఓట్లలోకి అది జమ కాకపోతే ఓటమే వర్తిస్తుంది. వైసీపీకి జనాదరణ ఉందని జగన్ చెప్తున్నారు. కానీ ఆ జనాదరణ బూతుల లోపలికి ఓట్లుగా మారాలంటే ముందు చేయాల్సింది పార్టీని పటిష్టం చేసుకోవడం. తాను ధీమాగా ఉండడం కాదు, క్యాడర్లో లీడర్లలో ఆ ధీమాను తెప్పించి మరి ఆ పని వైసీపీ అధినాయకత్వం చేస్తోందా అన్నదనే చర్చ కొనసాగుతోంది. జగన్ ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తున్నారు కాబట్టి ఆయనకు ఆదరణ ఉంది అన్నది సబబైన మాటే. కానీ జనాలు ఎప్పుడూ విజయానికి సూచికలు కాదు. ఆ మాటకు వస్తే సిద్ధం సభలకు కానీ జగన్ బస్సు యాత్రలకు కానీ జనాలు విరగబడి వచ్చారు. కొన్నిసార్లు చూస్తే కూటమి సభల కంటే కూడా ఎక్కువగా వచ్చారు. అయినా కూడా వైసీపీ ఓడింది అంటే ఏమిటని అర్థమన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఇక వైసీపీ నిన్నటిదాకా పాలించి ఉంది కాబట్టి, జగన్ తాజాగా మాజీ సీఎం కాబట్టి జనాదరణ అలాగే ఉండొచ్చు. దీనిని 5 ఏళ్ల పాటు నిలబెట్టుకుని 2029 నాటికి జగన్ మరోసారి సీఎం కావాలి అంటే చేయాల్సింది ఈ జనాలు చూసి మురిసిపోవడం కాదని పార్టీ అభివృద్ధి చేసుకోవడం అని అందరూ అంటున్నారు. మరి దీనిని బట్టి వైసీపీ అధినాయకత్వం చేసే కసరత్తు ఏంటో చూడాలి.